మా ఊర్లో Costcoలోని pani puri పెట్టారండి. మూడు డబ్బాలు నేను తీసుకున్నాను. ఇదిగోండి తీసుకున్నాను. సెవెన్ థర్టీ నైన్ అండి, సెవెన్ థర్టీ నైన్. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో Costcoలోని, ఫ్రెష్గాను. కానీ ప్రైస్ కూడా అలాగే ఉంది, ఫిఫ్టీన్ నైంటీ నైన్. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇలా వస్తుంటే ఇక్కడ కూడా ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇవి డిఫరెంట్ ఫ్లవర్స్ చూడండి, మొత్తం అంతా వేసి పెట్టారు. వేజ్ కూడా తయారు చేసి పెట్టారు ఇక్కడంతా. భలే ఉన్నాయి ఫ్లవర్స్. ఇక్కడ చూడండి ఇటువైపు, ఇవి ఎందుకో ఫ్రిడ్జ్లో పెట్టారు చూడండి.